రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో ఉన్న ఖాళీలను భర్తీ చేసి పదోన్నతులు కల్పించాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య డిమాండ్ చేశారు. ఆసిఫాబాద్లో యూటీఎఫ్ కార్యకర్తల సమావేశంలో భాగంగా జిల్లా కేంద్రానికి వచ్చిన ఆయన బుధవారం ఆసిఫాబాద్ ప్రెస్ క్లబ్లోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైనదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీలను భర్తీ చేసి పదోన్నతులు కల్పించాలన్నారు. గత అక్టోబర్లోని 774 మల్టీ జోనల్ పోస్టులు పదోన్నతులు పొంది ఆగిపోయాయని వాటిని పూర్తి చేయాలన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విద్యాధికారి పోస్టులను నియమించాలన్నారు. ఉపాధ్యాయ భర్తీ ప్రక్రియ ఆలస్యం అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖాళీలను వివిధ వీవీలతోటి కలిసి భర్తీ చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన పాఠశాలలు ఏర్పాటు చేస్తామనటం స్వాగతించదగ్గదే అయినప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి బడులను బాగు చేయాలన్నారు. పాఠశాలలకు బకాయి ఉన్న విద్యుత్ బిల్లులను మాఫీ చేయాలని, లేదంటే పాఠశాలల గ్రౌండ్ బిల్లులకు కూడా సరిపోదన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోటి 600 కోట్లు మంజూరు చేయటం హర్షణీయమైనదే అని, అదే సందర్భంలోని గత ప్రభుత్వం ప్రారంభించిన మన ఊరు మనబడి అసంపూర్తి పనులు కూడా పూర్తి చేయాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలపై తల్లిదండ్రులతో నమ్మకం పెరగాలంటే పాఠశాలలోని నమోదు కోసం ఇప్పటి నుండే ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. ఇక ప్రత్యేక డ్రైవ్కు తమ సంఘం బాసటగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. కేజీబీవీలోని పనిచేస్తున్న వారికి బేసిక్ పే ఇవ్వాలన్నారు. పెండింగ్ డిఏ పిఆర్సీలు కూడా ఇవ్వాలని, ఏజెన్సీ ప్రాంతానికి ప్రత్యేక డిఎస్సి వేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యా వ్యవస్థ బాగుపడే బదులుగా గత 10 సంవత్సరాలుగా ఇబ్బందులకు గురవుతూ క్రమంగా దిగజారుతూ వచ్చిందని వాస్తవం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పర్యవేక్షణ వ్యవస్థ లేకుండా రాష్ట్ర పాఠశాలని బాగు చేయడం సాధ్యం కాదు. ఈరోజు డిఈఓలు చూస్తే అత్యున్నతమైనటువంటి విద్యా వ్యవస్థను జిల్లా విద్యాభివృద్ధి అధికారులు అని అంటాం మన పేరుతో. కానీ ఆ జిల్లా విద్యాభివృద్ధి అధికారులు ఈరోజు 12 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 33 జిల్లాలకు గాను 12 పోస్టులు ఉన్నాయి. ఆ 12 పోస్టులు కూడా పర్మనెంట్ డిఈఓలు లేరు అందరూ. అట్లాగే మిగతా 23 పోస్టులలో 21 పోస్టులలో ఇప్పటికీ డిఈఓలు లేరు. డిప్యూటీ ఇది ఇన్ఛార్జ్ వాళ్ళు డిఈఓలతోనే నడుస్తున్న, డిప్యూటీలతోటి నడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నది. అట్లాగే డిప్యూటీ ఈఓలు 63 మంది డిప్యూటీ పోస్టులు ఉన్నాయి.
ఇప్పుడు పెంచాల్సిన అవసరం కూడా ఉంది. కానీ వీళ్ళందరూ కూడా సబ్జెక్టు తనిఖీ చేసే అధికారులు, కానీ ఈ పోస్టులు కూడా లేవు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో 615 మండలాలు ఉన్నాయి. 615 మండలాలకు గాను కేవలం 16 మంది ఎంఈఓలు ఈరోజు పనిచేస్తున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే మనకంతా విద్యా వ్యవస్థ తీరు, అంటే పాఠశాల విద్యా వ్యవస్థ తీరు ఎట్లా ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి అందుకోసమే తెలంగాణ రాష్ట్ర పాఠశాలలు బాగుపడాలంటే తెలంగాణ రాష్ట్రంలో పర్యవేక్షణ వ్యవస్థను బాగు చేయాలి, పర్యవేక్షణ అధికారులను నియమించాలి. అట్లాగే ఏదైతే స్కూళ్ళు అసమతుల్యంగా ఉన్నటువంటి, సమతుల్యంగా లేవు అనేది వాటిని సరిచేసే బాధ్యత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు పాఠశాలలో ఉన్నటువంటి ఏవైతే ఇవన్నీ కూడా పారిశుద్ధ్య కార్మికులు లేరు, పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా ప్రతి స్కూల్లో నియమించాలనేది మొన్న సంఘాలతో సమావేశం చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మాట చెప్పిండ్రు, అన్ని విద్యా సంస్థలకు విద్యుత్తు ఫ్రీగా ఇస్తామని చెప్పిండ్రు. కాబట్టి ఆ పాఠశాలలన్నీ కూడా విద్యుత్తును వెంటనే ప్రకటించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అట్లయితే తప్ప లేకుంటే వచ్చినటువంటి గ్రాంట్స్ అన్ని కూడా ఆ పాఠశాలలకు అంటే మళ్ళీ తిరిగి కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరిస్తే తప్ప తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం, పాఠశాల విద్యారంగం బాగుపడుతుంది.
ఈ విలేకరుల సమావేశంలోని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మారెడ్డి, జిల్లా అధ్యక్షురాలు శాంతికుమారి, ప్రధాన కార్యదర్శి ఇందూరావు, ఉపాధ్యక్షులు హేమంత్ షిండే, కోశాధికారి రమేష్ నాయక్లు, తిరుపతి బాదీరావు, అన్నపూర్ణ, రాజేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna Neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.